కమిటీ భాగంగా ప్రతిష్టాత్మకమైన దేవాలయం శ్రీ అమ్మవారు శ్యామలాంబ టెంపుల్కి గ్రామదేవత రాజమండ్రి, ఆవిడ అనుగ్రహం రాజమండ్రికి అలాగే ఆంధ్రప్రదేశ్కి అందరికీ ఉండి ప్రజలందరూ సురక్షితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ శ్యామలాంబ అమ్మవారి టెంపుల్ ప్రమాణ స్వీకారోత్సవానికి కడియాల వీరభద్ర గారి చైర్మన్ ఇవ్వడం జరిగింది. అలాగే 14 ఎండోమెంట్స్ కమిటీలు రాజమండ్రిలో నగర శాసనసభ్యులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఒక కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి రాజమండ్రి 29వ వార్డు స్థానిక రౌత్ తాతాల కళ్యాణ మండపంలో ఈ ప్రమాణ స్వీకారం ఏర్పాటు జరిగింది. అశేష జనంతో ఏదైతే శివాలయం జాంపేట దగ్గర నుంచి బ్రహ్మాండమైన ఊరేగింపుతో ఇక్కడికి రావడం, అలాగే అమ్మవారి టెంపుల్లో ఆశీర్వాదం తీసుకోవడం కమిటీ అంతా, అలాగే రౌత్ తాతాల కళ్యాణ మండపంలో ఇంత చక్కని కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా సహకరించిన ఇక్కడ ప్రజానికానికి, నగర కమిటీకి, అలాగే కూటమి నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కమిటీ అభివృద్ధిలో ఈ కమిటీ చైర్మన్ అలాగే డైరెక్టర్లు కూడా అభివృద్ధికి పాల్పడి చక్కగా కమిటీని మెయింటైన్ చేసి సోమాలమ్మ అమ్మవారి ఉత్సవాలు కూడా బ్రహ్మాండంగా చేసి ఇంకా దినదిన అభివృద్ధి చేయాలని చెప్పి దేవాలయాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఇక్కడికి వచ్చిన మన నాయకులు, మన janasena, bjp, తెలుగుదేశం నాయకులు ఆదిరెడ్డి అప్పారావు వారికి, ఆదిరెడ్డి వాసు వారికి నా ధన్యవాదాలు. ఈ పదవి నాకు వారు నా మంచితనం చూసి ఇచ్చారు, మా నాన్నగారు చేసిన సేవలకు ఇచ్చారు. ఈ పదవి నేను మంచిగా చేస్తానని ఆశిస్తున్నాను. ఆలయానికి కొన్ని కొన్ని పనులు ఉన్నాయండి, ఆ పనులు చేస్తాను. పక్కన కమ్యూనిటీ హాల్ ఉంది, అది కూడా డెవలప్ చేద్దామని ఉందండి.
ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే నాకు ఇంత గౌరవప్రదమైన పదవిని నాకు ఇచ్చినందుకు ఎన్డీఏ కూటమికి, వాసు అన్నయ్య గారికి, అనుశ్రీ అన్నయ్య గారికి, శ్రీను అన్నయ్య గారికి, ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి వీర మహిళకి, ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇక మీదట గౌరవప్రదమైన సోమాలమ్మ టెంపుల్ సంబంధించి ప్రతి ఒక్క కార్యక్రమంలో బాధ్యతలు తీసుకొని నా వరకు నేను చేయగల ప్రతి పనిని కూడా సమృద్ధిగా చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
నా పేరు బోలి ఈశ్వరి, 29వ వార్డు. నాకు janasena, bjp, తెలుగుదేశం తరఫున నాకు ఇలాగా సోమాలమ్మ గుడికి డైరెక్టర్గా వేసినందుకు కూటమి తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 29వ వార్డు అందరికీ కూడా చాలా సంతోషమైన వార్త. నాకు ఇలాగివ్వడం ఎంతో అదృష్టం. అమ్మవారి సేవ చేసుకోవడానికి నాకు వచ్చిన అవకాశాన్ని నేను వినియోగించుకుంటానని అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు మల్లపరెడ్డి వరలక్ష్మి. నాకు శ్రీ శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానంలో డైరెక్ట్ పోస్ట్ ఇచ్చినందుకు ఆదిరెడ్డి వాసు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అమ్మవారి సేవలో ఇప్పుడు నిలయ ఉంటానని కూటమి నాయకులు అందరికీ ధన్యవాదాలు. కానీ ఆదిరెడ్డి వాసు గారు నా మీద పెట్టిన నమ్మకానికి చాలా ధన్యునై ఉంటాను. ఆయన 40 సంవత్సరాల నుంచి తెలుగు తిరిగినందుకు ఆయన నాకు ఇచ్చిన చాలా ధన్యవాదాలు. ఎప్పటికైనా రుణపడి ఉంటాను ఇప్పటికీ. జై ఆదిరెడ్డి.
ఆదిరెడ్డి వాసు గారికి ధన్యవాదాలు మమ్మల్ని డైరెక్టర్గా ఎన్నుకున్నందుకు. అలాగే కమిటీ టెంపుల్ చైర్మన్ గారు కడియాల భద్రరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మవారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ఆలయాన్ని డెవలప్మెంట్కి నా సహాయ సహకారాలు అందిస్తానని మనం చేసుకుంటున్నాను. Thank you sir, thank you very much.
నా పేరు కారుమూరి సురేష్ అండి. నేను భారతీయ జనతా పార్టీ తరఫున ఈ శ్రీ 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 శ్యామలాంబ దేవస్థానానికి డైరెక్టర్గా నేను నామినేటెడ్ అయ్యాను. ఈ యొక్క దేవాలయానికి అభివృద్ధి కోసం ప్రతి ఎండోమెంట్ ఆలయానికి కూడా ప్రసాదం కౌంటర్ పెట్టడం వల్ల అభివృద్ధి చెందుతుంది, ఆలయాలు పర్యాటకంగా అభివృద్ధి చెందుతుందని నా యొక్క కోరిక. ఈ కోరికని నేను చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు ఆలోచన చేద్దాం, అందరూ కూర్చుని ఈ ప్రసాదం కౌంటర్ విషయంలో కంపల్సరీగా నా యొక్క సహకారం ఉంటుంది, అందరూ కలిసి చేద్దాం, ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో అందరితో మాట్లాడి ఏ విధంగా చేస్తే కూడా ఆలోచన చేద్దామని ప్రతి ఆలయానికి కూడా ప్రసాదం కౌంటర్ ఉండాలని పెట్టాలని పెడితే ఆలయాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి బాగా అని పర్యాటకంగానే ప్రత్యేకించి మళ్ళీ మరొకసారి చెప్పడం జరుగుతుంది.
నా పేరు అందులో చంద్రశేఖరు. నేను 30 సంవత్సరాలు బట్టి పార్టీలో ఉన్నాను. tdp పార్టీలో, tdp పార్టీ పెట్టిన కాండి కదా నేను సేవ చేస్తాను ఉన్నాను. మాది 3వ వార్డు. కానీ ఈ నాలుగే అమ్మవారి దయ వలన, వాసు గారు దయ వలన నాకు డైరెక్టర్ పోస్ట్ వచ్చింది. అందుకనే ఇప్పుడు మేము కడియాల సోమరాజు భద్రాన్ని పట్టుకొని ఆయన అడుగుజాడలో నడుద్దాం అనుకుంటున్నాం.
తాడివలస వెంకటలక్ష్మి, ఆదిరెడ్డి వాసు గారికి నమస్కారం. మేము అమ్మవారికి సేవ బాగా చేస్తాం.
ఈ రోజు నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూటమి ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లోనే రాజమహేంద్రవరంలో ఉన్న అన్ని దేవాలయాల కమిటీలందరినీ కూడా నియమించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు శ్రీ సోమాలమ్మ దేవస్థానం వారి కమిటీకి ఇక్కడ అభినందన సభ అనేది ఎంతో కన్నుల పండుగగా జరిగింది. దేవీ నవరాత్రుల సందర్భంగా సోమాలమ్మ మన రాజమహేంద్రవరం నగరానికే అమ్మలుగా అమ్మాయిన ఆ సోమాలమ్మ కమిటీలో ఇక్కడ డైరెక్టర్లుగా మరియు చైర్మన్ గా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మ ఆశీస్సులు ఉన్నాయనడంలో సందేహం లేదు. రాబోయే పుష్కరాలలో ఈ సోమాలమ్మ గుడి కమిటీ వారు ఈ అమ్మవారి ప్రాముఖ్యత మన నగర గ్రామ దేవత కాబట్టి ఎంతో ఉంది కాబట్టి వీరందరూ కూడా ఆ నాయకుడు ఏదైతే ఉద్దేశంతో వీరందరికీ కూడా ఇందులో స్థానం కల్పించారో అందులో భాగంగా ప్రజలందరికీ కూడా సేవ చేసుకుని అమ్మవారి సేవలో తరించి గుడి యొక్క ప్రాముఖ్యతని మరింతగా రాజమహేంద్రవరంలో ఇనుమడింపజేసేలాగా వీరందరూ కూడా కృషి చేస్తారని నేను కోరుకుంటూ, ఇందులో కమిటీలో bjp కి సంబంధించిన, అదేవిధంగా తెలుగుదేశం మరియు జనసేనకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా అవకాశం లభించడం అనేది ఎంతో ఆనందకరమైన విషయం. ప్రత్యేకించి మా మహిళలకు కూడా ఇందులో స్థానం కల్పించిన యువనేత ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి మా తెలుగు మహిళలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి కమిటీ వారందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.